నమస్కారం అండి. నేను సుధా, బసవ అక్యు అకాడమీ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము అతిసారం, విరోచనాలు, వాంతులు, కడుపులో నొప్పి, ఫుడ్ పాయిజనింగ్ ఇవన్నిటికీ మనము ఏం చేయొచ్చు అని చెప్తానండి. మనము చేయాల్సింది అంటే కలర్ థెరపీలో ఏం చేయొచ్చు, ఏమేమి మనకి ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఒకటి చెప్తానండి, ఈ కలర్ థెరపీ ద్వారా మనము చాలా తొందరగా దీని నుంచి బయటపడవచ్చండి. అది ఎలా అని నేను చెప్తానండి. First loose motions, only vomiting అవుతున్నది అనుకోండి, ఉట్టి ఈ పింక్ కలర్ని ఇలా లెఫ్ట్ హ్యాండ్ మధ్య ఫింగర్లో ఇలా ఒక లైన్ గీసేయండి. దీనివల్ల వాంతులు తగ్గుతాయండి. ఇంకొకటి నెక్స్ట్ ఏం చేయాలి అంటే, విరోచనాలు తొందరగా తగ్గించాలి అంటే మనము చేతులు రెండును కొంచెం తడి చేసుకోవాలండి. తడి చేసుకొని దానికి కంప్లీట్గా ఇట్లా పసుపు రాసేసేయండి. ఫస్ట్ పసుపు రాసేయడం వల్ల ఇమ్మీడియట్గా మనకి విరోచనాలు తగ్గుతాయండి. దాంతోపాటు మనకి ఒకవేళ ఫుడ్ పాయిజనింగ్ లాగా అయ్యింది, కడుపు నొప్పి వస్తుంది అంటే గనక అప్పుడు మనము ఇది స్టమక్ రిఫ్లెక్స్ అండి. ఇది మనకి స్టమక్ రిఫ్లెక్స్. ఇక్కడ మనము జస్ట్ ఇలా స్కై బ్లూ వేసి దానికి చుట్టూ మనము బ్లాక్ అండి, ఇలా బ్లాక్ వేసేసి వదిలేస్తే ఇది మనకి చాలండి. దీనివల్ల ఒకవేళ మనకి కడుపులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా అది తగ్గిపోతుందండి. అండ్ విరోచనాలు, వాంతులు ఇమ్మీడియట్గా అంటే చాలా తొందరగా మనకి కంట్రోల్కి వస్తుందండి. దీనివల్ల మనిషికి చాలా అలసిపోవడం, మరీ టయర్డ్ అయిపోయి పూర్తిగా పేషెంట్ అవ్వడానికన్నా చాలా తొందరగా మనము దీని నుంచి బయటపడొచ్చండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి మనము చూసుకొని దీన్ని వాడుకోవచ్చండి. ఉట్టి విరోచనాలు ఉంటే జస్ట్ పసుపు రాస్తే సరిపోతుందండి. కడుపులో నొప్పి కూడా ఉంది అంటే అప్పుడు మీరు ఈ స్కై బ్లూ బ్లాక్ వేసుకోండి, ప్లస్ పసుపు రాయండి. వాంతులు కూడా ఉన్నాయి అంటే ఇలా ఒక పింక్ లైన్ కూడా వేసేసేయండి. దీంతో మీకు కంప్లీట్గా దీని నుంచి విముక్తి దొరుకుతుందండి. Thank you.